హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా మనం కలుసుకొని. అందమైన అలంకరణ అంటే మన తెలుగు అమ్మాయిలకి టక్కున గుర్తొచ్చేది ఏంటండి? గాజులు. అలాంటి గాజుల్ని నేను ఈరోజు మీకు చేసి చూపించాను. అది కూడా స్పెషల్గా పింక్ కలర్లో. పింక్ కలర్లు అంటే ఇష్టపడిన పిల్లలు ఎవరున్నారు చెప్పండి? అందరి పిల్లల మనసు దోచి పింక్ కలరు కేవలం పింక్ లవర్స్కి మాత్రమేనండి నేను ఇవి చేసింది. మా ఇంట్లో కూడా ఈ పింక్ లవర్స్ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే లంచ్ బాక్స్, బ్యాగ్స్, అన్ని స్నాక్స్ బాక్స్, వాళ్ళకి పెన్సిల్స్, ప్రతీది పింక్ కావాలని గొడవ చేస్తారు. అలాంటి పింక్ లవర్స్కి మాత్రం ఇవి నేను చేశాను. ఇవి మాత్రం ప్రస్తుతానికి మా ఇంట్లో ఉండే పింక్ లవర్స్ బుడ్డీస్కి మాత్రం చేశానండి నేను. మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. నేను మీకు రీజనబుల్ కాస్ట్కే చేసిస్తాను. కాలేజీ పిల్లలైనా సరే వేసుకెళ్ళడానికి ఎలాంటి హంగులు లేకుండా సింపుల్గా చేశానండి. చాలా సింపుల్ డిజైన్తో. మామూలుగా ఫంక్షన్స్కి వాటికైతే మనం హంగులు ఎక్కువ ఉండాలి, మెరిసేటట్టు ఉండాలి. మనం ఎంత డిజైన్ మన డ్రెస్సు సరిపడే డిజైన్ బట్టి చేసుకుంటే బాగుంటుంది. కానీ ఫ్రైడే ఫ్రైడే వెళ్ళటానికి, పిల్లలు వేసుకునే డ్రెస్కి వాళ్ళకి సింపుల్గా ఉండటానికి, అదే పనిగా చేతి నిండా ఉన్నట్టుగా కాకుండా ఉండి లేనట్టుగా వేసుకొని వేసుకున్నట్టుగా ఉండేటట్టుగా అందులో ఇష్టపడే పింక్ కలర్లో నేను చేశానండి. ఇవి చాలా సింపుల్గా ఉంటాయి అన్నమాట. వీటిని సైడ్ బ్యాంగిల్స్కు కూడా మీరు కావాలంటే వేసుకోవచ్చండి. అసలు గాజులే మన అలంకారం కదండి. మన సాంప్రదాయం, మన సౌందర్యం ఇదంతా కూడా మనకు ఈ గాజుల వల్లనే వస్తుంది అనమాట. మరి అటువంటి గాజుల్ని రకరకాలుగా చేసుకోవటంలో తప్పేం లేదు కదండి. నేను కూడా కొన్ని వీడియోస్ నేను బ్యాంగిల్సే పెడుతున్నాను. ఇవి నేను ఒక 50 వరకు మోడల్స్ పెట్టిన తర్వాత నేను మార్చేసి వేరే చేస్తానండి. కానీ నాకు చేసే కొద్దీ కొన్ని మంచి మంచి మోడల్స్ వస్తుంటే వాటిని కూడా చేసి మీ దగ్గరికి మీ ముందుకు తీసుకురావాలనిపించి నేను చేస్తున్నానండి. నా వీడియోలు నచ్చితే మీ thank you for watching.